తోటి వారి చేత, సాటి వారి చేత నువ్వు పొందిన అవమానకరమైన, హేళనకరమైన అనుభవాలు నువ్వేం పొందుతున్నావు అని చూశాడు. కొన్నిసార్లు కావాలని నీ కొన్ని మాటలు, నీకు నొప్పి కలిగే మాటలు నీ చెవికి వచ్చేటట్టు ఆయన చేస్తున్నాడు. కావాలనే కొన్నిసార్లు నోటి మాటల చేత కలిగే నొప్పి నీకు తగలనిస్తున్నాడు. కావాలని తగలనిస్తున్నాడు. ఆ మాటల ఒత్తిడి, ఆ నొప్పి నీకు తగలాలి. నీలో నుంచి ఆయన అనుకున్న పరిమళం రావాలి. ఒక సుందరమైన వ్యక్తిత్వం నీలో నిర్మాణం చేయాలి. ఆయన నిన్ను దీనుడిగా చేయాలి, దీనురాలిగా చేయాలి. విరిగి నలిగిన అనుభవంలో నీకు తీసుకొని రావాలి. రాబోతున్న రోజుల్లో నిన్ను బ్లెస్ చేయాలి, ఆయన దీవించాలి, నీ తలనెత్తాలి. ఈ అనుభవాలన్నీ, ఈ చేదైన అనుభవాలన్నీ తీయని జ్ఞాపకాలుగా ఆ రోజు మారి పదే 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 వీటిని జ్ఞాపకం చేసుకొని, నా దేవా ఎంత కార్యం చేసావు నాకు, ఎంత కార్యం చేసావు, ఎంత కార్యం చేసావని కృతజ్ఞత, కృతజ్ఞత నిత్యము నీ నోట ఉండునట్లు ఆయన జోక్యం చేసుకొని ఉన్నాడు ఆయన. హల్లెలూయా.